పూర్వం ఒక దేశంలో ముగ్గురు దొంగలుండేవాళ్లు. ఒకడిని మించిన గజదొంగ ఇంకొకడు. ఒకరోజున దొంగలు ముగ్గురు ఒక పూటకోళ్ల ఇంటిలో కలుసుకున్నారు. ముగ్గురూ ఒకే వృత్తి కలవాళ్లేమో, ఇట్టే స్నేహితులయ్యారు. ఇక ఎవడి గొప్పవాడో చెప్పుకోవడం మొదలుపెట్టారు. మొదటి దొంగ, నేను గూటిలోంచి అది పొదిగే గుడ్లను పెట్టకు కూడా తెలియకుండా గుడ్లను దొంగిలించుకుని వస్తాను అన్నాడు. రెండవ దొంగ, మనుష్యులు రోడ్డుమీద నడుస్తున్నప్పుడు వాళ్ల చెప్పులకు అడుగున ఉండే అట్టలను కోసుకుని రాగలను అన్నాడు. ఇక మూడవ దొంగ, అన్నం తింటూ ఉన్నప్పుడు పక్కవాడికి తెలియకుండా వాడి కంచంలోని వస్తువులు నా జేబులో వేసుకుని రాగలను అన్నాడు. దొంగలు ముగ్గురూ ఒకరోజున కలిసి ఇట్లా అనుకున్నారు. ఎంత తెలివిగా దొంగతనాలు చేస్తున్నా ఎప్పుడో ఒకప్పుడు పోలీసులు మనల్ని పట్టుకోకుండా వదిలిపెట్టరు. పట్టుబడ్డామంటే చచ్చేంతవరకు జైల్లో ఉండాలి. మన తెలివి ఉపయోగించి రాజుగారి దగ్గర ఏవన్నా నౌకరీలు సంపాదించుకుంటే ఈ అవస్థ ఉండదు. అట్లా అనుకుని దొంగలు ముగ్గురూ రాజుగారి నగరానికి ప్రయాణమై వెళ్లారు. రాజధాని చేరి దొంగలు ఒక సత్రంలో దిగారు. రాజును చూడాలంటే వట్టి చేతుల్తో వెళ్లకూడదు. అందుకోసం రేపు మధ్యాహ్నం లోపల ముగ్గురం మూడు విలువైన వస్తువుల్ని సంపాదించుకుని రావాలి అనుకుని బయల్దేరారు. మొదటి దొంగ రాజుగారి తోటలో ప్రవేశించాడు. రాజుగారు ఎంతో ముద్దుగా పెంచుకుంటున్న నెమలి ఒకటి ఆ తోటలో ఉంది. నెమలి గుడ్లను పొదుగుతూ ఉండటం చూచి దొంగ వాటిని జేబులో వేసుకుని వచ్చేశాడు. నెమలి గుడ్లు పోయినట్టుగా రాజుకు తెలిసింది. తోట కాపలాదార్లమీద ఎంతో కోపం వచ్చింది. రేపు సాయంత్రం లోపల ఆ గుడ్లను తీసుకుని వచ్చి ఇవ్వకపోతే అందర్నీ చంపివేయమన్నాడు. రెండవ దొంగ రాజుగారి రహస్యాలోచనా మందిరాన్ని చేరాడు. మంత్రులందరూ రాజుగారి కోసం ఎదురుచూస్తూ ఇటూ అటూ ప్రచార్లు చేస్తున్నారు. వాళ్లల్లో ప్రధానమంత్రి ఒక లావటాయన కూడా ఉన్నాడు. ఆయన తొడుక్కున్న చెప్పులకి అడుగున ఉండే అట్టలని దొంగ కోసి తీసుకుని వెళ్ళిపోయినాడు. రాజుగారు వచ్చి సింహాసనం మీద కూర్చున్న తర్వాత మంత్రులు ఒక్కొక్కరు వెళ్లి మోకాళ్లమీద కూర్చుని నమస్కారం చేశారు. ప్రధానమంత్రి కూడా అట్లా చేస్తూ ఉంటే పక్కనే నిలబడి ఉన్నవాళ్లంతా గుసగుసలు నవ్వులు మొదలుపెట్టారు. రాజుకి మంత్రి కాళ్లకున్న చెప్పులకి అడుగున అట్టలు లేవని తెలిసిపోయింది. తన్ను అవమానం చేసేందుకే మంత్రి అడుగున అట్టలు లేని చెప్పులతో వచ్చాడని రాజుకి కోపం వచ్చింది. రేపు సాయంత్రం లోపల తన ఈ అవిధేయతకు కారణం చెప్పకపోతే మంత్రిని చంపివేయమన్నాడు. మూడవ దొంగ రాజుగారి భోజనశాలకు చేరాడు. రాజు వచ్చి భోజనానికి కూర్చున్నాడు. వంటవాళ్లు పళ్లాలలో రాజుగారికి వడ్డించాలని లడ్లూ కజ్జికాయలు తెచ్చారు. దొంగ ఎవరికీ తెలియకుండా వాటిల్లో మూడు వంతులు తన జేబులో వేసుకుని వచ్చేశాడు. రాజుకి ఆకలి దహించుకుపోతోంది. ఇంకా కొంచెం తీసుకుని వచ్చి వడ్డించమంటే అక్కడ ఏమున్నాయి? వంటవాళ్లంతా చేరి తన కడుపు కాల్చుతున్నారని రాజుకు పెద్ద కోపం వచ్చింది. రేపు సాయంత్రం వంటవాళ్లందర్నీ చంపివేయమన్నాడు. మర్నాడు మధ్యాహ్నం రాజు కొలువు తీర్చాడు. మన దొంగల ముగ్గురు తాము సంపాదించిన వస్తువులతో హాజరయ్యారు.
రాజు సభలో ఉన్నవాళ్లతో, నిన్న కాపలాదార్ల అశ్రద్ధ వలన తోటలో ఉన్న నెమలిగుడ్లు కాస్తా పోయినాయి. ప్రధానమంత్రి చెప్పులకి అడుగున అట్టలు లేకుండా సభకు వచ్చాడు. వంటవాళ్లు నాకు సరిపడా పిండివంటలు చెయ్యలేదు. అందువల్ల వీళ్లందర్నీ ఈరోజు సాయంత్రం చంపివేయమని ఆజ్ఞ ఇచ్చాను. నిన్న ఇట్లా జరగటానికి ఏవో కారణాలు ఉండి ఉండాలి. అవి నాకు తెలియజేసిన వాళ్లకి గొప్ప బహుమానమిస్తాను. ప్రధానమంత్రి మొదలైన వాళ్లకి శిక్ష లేకుండా చేస్తాను అన్నాడు. అప్పుడు దొంగలు ముగ్గురూ రాజుగారి పాదాల వద్ద నెమలిగుడ్లు, చెప్పుకి అడుగున ఉండే అట్టలు, లడ్లూ, కజ్జికాయలు ఉంచి జరిగిన సంగతంతా చెప్పారు. పైగా మాట ఇచ్చిన ప్రకారం బహుమతి ఇవ్వమని రాజుని అడిగారు. దొంగల సాహసానికి రాజుకి ఎంతో ఆశ్చర్యం కలిగి, మాట ఇచ్చిన ప్రకారం బహుమానం ఇచ్చేందుకు నాకు ఏం అభ్యంతరం లేదు. మీరు చేసిన పనికి న్యాయప్రకారం మిమ్మల్ని శిక్షించవలసి ఉంటుంది. కాని నేను చెప్పే పని ఒకటి మీరు చేస్తే మిమ్మల్ని క్షమించి బహుమతి ఇవ్వటమే కాకుండా పెద్ద ఉద్యోగాలు కూడా ఇస్తాను. అట్లాగే ఆ పనేదో చెప్పండి అన్నారు దొంగలు. రేపు ప్రొద్దుటికి నా ఖజానా నుండి 3 మణులను దొంగతనం చేసి తీసుకుని రావాలి. అలా తీసుకురాలేకపోతే మీ తలలు ఖండిస్తాను అన్నాడు రాజు. దొంగలు వాళ్లల్లో వాళ్లు మాట్లాడుకుని రాజుతో, అట్లాగే, కాని మేమిత్తే 3 మణులు మీ ఖజానా నుండి తెచ్చామని మీకు నమ్మకం కలగకపోవచ్చు. అందువల్ల మొత్తం ఎన్ని మణులున్నాయో లెక్కపెట్టి ఉంచమనండి. మేము రేపు మీకు అప్పగించే 3 మణులు మొత్తంలో తగ్గి ఉన్నట్టయితే మీరు తేలికగా దొంగతనం జరిగిందని నమ్మవచ్చు అన్నారు. రాజు సరేనని కోశాధికారితో సాయంత్రం లోపల ఉన్న మణులన్నీ లెక్కపెట్టి ఉంచమన్నాడు. రాజుగారి ఖజానాలో సంచుల కొద్దీ మణులున్నాయి. అన్ని లెక్కపెట్టడం ఒక్క మనిషి వల్ల అయ్యే పని కాదు. అందువల్ల రాజుగారి వద్ద పెద్ద ఉద్యోగం చేసేవాళ్లందరినీ మణులు లెక్కపెట్టేందుకు రమ్మని కోశాధికారి అడిగాడు. మన దొంగలు ముగ్గురూ ఉద్యోగస్తుల వేషాలు వేసుకుని అందరిలో కలిసిపోయి కోశాగారంలోకి వెళ్లి దొంగతనం చేశారు. మర్నాడు ఉదయం రాజు చేతికి దొంగలు 3 మణులు ఇచ్చారు. కోశాగారానికి కబురు పంపించి కనుక్కుంటే నిన్నటికన్నా ఈరోజు 3 మణులు తగ్గాయి అని తెలిసింది. రాజు సంతోషించి దొంగలు ముగ్గురికి పెద్ద పెద్ద బహుమతులు ఇవ్వటమే కాకుండా ఉద్యోగాలు కూడా ఇచ్చాడు.